లాస్ట్ వీడియోలో మీ అందరితో షేర్ చేసుకున్నాను కదా, ఒక ట్రిప్కి అయితే వెళ్తున్నాము ఎక్కడికో అని చెప్పి. ఎక్కడికో కాదు, మన హైదరాబాద్కి అయితే వచ్చేసాను. మళ్ళీ 1.5 ఇయర్ తర్వాత వచ్చా. జానుకి 5th month ఉన్నప్పుడు వచ్చాను, మళ్ళీ ఇప్పుడు వచ్చాను. ఎందుకు వచ్చాను అన్నది కూడా మ్యాటర్ చెప్పేస్తాను, ఎక్కువ ల్యాగ్ చేయకుండా. స్టేషన్ దిగిన తర్వాత నేను వీడియో చేద్దాము అని అంటే అవ్వలేదు, అసలు హెల్త్ బాగాలేదని కూడా చెప్పాను కదా ఆ వీడియోలో. నాకు అప్పటికే బాగా నీరసం వచ్చింది. ఈ వీడియోస్ కూడా పాపం మ్యాక్సిమం మా హస్బెండ్ తీశారు వీడియోస్ అన్నీ కూడా. ఇంతకెందుకు వచ్చానంటే ఒక రిసెప్షన్కి వచ్చానమాట. రిసెప్షన్కి ఇంత దూరం వచ్చాను అని అంటే చాలా ఇంపార్టెంట్ అని ఈ పాటికే మీకు అర్థమైపోయి ఉంటుంది. ఎవరి రిసెప్షన్ ఏంటి అన్నది కూడా నేను అప్కమింగ్ వీడియోస్లో అన్నీ షేర్ చేసుకుంటా. ఇంకా స్టేషన్ దిగ్గానే మేము ఒక ఆటో బుక్ చేసుకొని మేము ఎక్కడైతే రిసెప్షన్ ఫంక్షన్ హాల్ ఉందో ఆ ఫంక్షన్ హాల్కి కొంచెం దగ్గరలో అయితే మాకు రూమ్స్ ఇచ్చారు. రూమ్స్ తీసుకున్నాం అనమాట మేమైతే. ఎందుకంటే అక్కడికి ఇక్కడికి ఎక్కువ డిస్టెన్స్ ఉండకూడదు అనుకున్నాము. ఎందుకంటే అసలు హెల్త్ బాగాలేదు కదా, మళ్ళీ తిరుగుడు ఎక్కువైతే మళ్ళీ హెల్త్ ఇంకా అప్సెట్ అవుతుందేమో. అసలే భూమి 3 డేస్ రాదు ఇంకా వరుసగా, ఇంకా అప్పుడు మళ్ళీ అప్సెట్ అయ్యి మళ్ళీ ఇంట్లో ఉండిపోతే ఇంకా చాలా ప్రాబ్లం అవుతుంది అని చెప్పేసి ఇంకా ఎక్కువ తిరిగే ఏమీ పెట్టుకోకూడదు అనుకున్నాము. కానీ మేము ఇక్కడికి వచ్చిన తర్వాత అనుకున్నది ఒకటి, అయ్యింది ఒకటి. లాస్ట్ టైం మేము వచ్చాం కానీ మా రిలేటివ్స్ ఇంట్లోనే ఉన్నాం కాబట్టి మాకు ఇంకా రూమ్స్ అవన్నీ పెద్దగా ఐడియా లేవు. కానీ ఇప్పుడు కూడా మాకేం పెద్దగా తెలీదు. ఆటో బ్రోని అడిగామన్నమాట, ఇక్కడ దగ్గరలో రూమ్ తీసుకోవాలి అనుకుంటే ఇక్కడ తీసేసుకోమన్నారు, స్టేషన్ దగ్గరలో తీసుకోమన్నారు. అట్లా కాదు, ఇట్లా రిసెప్షన్కి దగ్గరలో ఫంక్షన్ హాల్కి దగ్గరలో కావాలి అనుకున్నామని చెప్తే ఫంక్షన్ హాల్కి జస్ట్ 2-3 కిలోమీటర్స్లో ఒక రూమ్స్ ఉన్నాయి, కొన్ని రూమ్స్. అందులో ఒక రూమ్ సెలెక్ట్ చేసుకున్నాము. చాలా రీజనబుల్ ప్రైస్కే దొరికింది. కాకపోతే కొంచెం మెయింటెనెన్స్ తగ్గింది, మరీ అంత వరస్ట్గా లేదు, మరీ అంత సూపర్గా కూడా కాదు. ఆ రూమ్ కూడా చూపిస్తాను మీకు. ఇంకా వెళ్ళేటప్పటికి మాకు మార్నింగ్ 5:30 6 అయిపోయిందనమాట. ఇంకా అప్పటికే జాను కూడా బాగా అలసిపోయింది. ఇంకా రూమ్కి వెళ్ళగానే ఫుల్గా నిద్ర వేసేసామన్నమాట. రూమ్ కూడా అంత సూపర్గా ఏం లేదు, అట్లా అని అంత వరస్ట్గా ఏం లేదు. మేము తీసుకున్న ప్రైస్లో అయితే చాలా రీజనబుల్ అంటే చాలా రీజనబుల్గా అనిపించింది. ఓకే ఓకే పర్వాలా, బాగానే ఉంది. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఇంకా ఈ వీడియో అంతే, బాయ్ బాయ్.